శ్రీమన్మహాభారతము 184వ రోజు. ఓం అస్మద్గురుభ్యో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమన్మహాభారతము ఆదిపర్వము 137వ అధ్యాయము ద్వారా సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, వైశంపాయన మహర్షి జనమేజయ మహారాజుకు శ్రీమన్ మహాభారతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ రాజా, ద్రోణాచార్యుల వారు పాంచాలరాజైనటువంటి ద్రుపదుడిని బంధించి తీసుకుని రండి, అదే నాకు మీరు ఇవ్వదగినటువంటి గురుదక్షిణ అని అనగానే ఇక శిష్యులంతా కౌరవ పాండవులంతా కూడా పాంచాల రాజ్యంలో ప్రవేశించారు ద్రుపదుడిని బంధించి తీసుకొని రావటం కోసం. అదిగో ఆ ద్రుపదుడి యొక్క రాజధాని వైపు దూసుకొని పెడుతూ ఉన్నారు ఈ శిష్యులందరూ కూడా. ఆ సమయంలో పాంచాలరాజు ద్రుపదుడు ఆ ఆక్రమణను గురించి విని ఆ మహాసేనను చూసి తన సోదరులతో కలిసి వేగంగా ఆ రాజభవనములో నుండి వెలుపలికి వచ్చాడు. ఆ తర్వాత ద్రుపదుని యొక్క సోదరులందరూ కవచాలు ధరించి శరవర్షాలు కురిపిస్తూ సింహనాదాలు చేస్తూ ఉన్నారు. ఆ ద్రుపద మహారాజు తన తెల్లని రథాన్ని ఎక్కి కౌరవులు ఉన్నవైపు దూసుకు వెడుతూ ఉన్నాడు. తన బాణ వృష్టినంతటిని కూడా వారి మీద కురిపిస్తూ ఉన్నాడు. కౌరవులు ఇతర రాజకుమారులందరూ వారి వారి బలాన్ని, పరాక్రమాన్ని, ఉద్రేకాన్ని చూపిస్తూ ఉన్నారు. అయితే ఇదంతా అర్జునుడు చూస్తూ ఉన్నాడు. చూసి ద్రోణాచార్యుల వారితోని ఈ రకంగా అంటూ ఉన్నాడు. వీరు చూపించేటటువంటి, కౌరవాదులు చూపించేటటువంటి ఏషాం పరాక్రమస్యాంతే వయం కుర్యామ సాహసం, వీరు చూపించే ఈ పరాక్రమము ముగిసిన తర్వాత అప్పుడు నేను యుద్ధం చేస్తా. పాంచాలరాజు ద్రుపదుడిని యుద్ధములో బంధించటము అనేటటువంటిది ఇదిగో ఈ కౌరవులకు అసాధ్యమైనటువంటి పని అంటూ అర్జునుడు ద్రోణాచార్యుల వారితో అంటూ ఉన్నాడు అని ఇక తన సోదరులతోని కొంత దూరమే అక్కడెక్కడో నిలబడి ఉన్నాడు. అర్జునుడు అక్కడి నుంచి చూస్తూ ఉన్నాడు.
ఇక ద్రుపదుడేమో అన్ని వైపుల నుండి వస్తూ ఉండేటటువంటి ఆ కౌరవులను చూసి వారి పైకి ఉరికి తన బాణాలతోని పెద్ద వలను చేసి కౌరవ సేననంతటిని కూడా ఒక్కసారిగా బంధించాడు, మూర్ఛింపచేశాడు. ఒంటరిగా వస్తూ ఉండేటటువంటి ఆ ద్రుపదుడిని తముద్యంతం రథేనైకం ఆసుకారిణమాహవే అనేకమివ సంత్రాసాత్ మేనిరే తత్ర కౌరవాః. ఒంటరిగా తన రథములో ఆ యుద్ధములో మహావేగముగా వస్తూ పరాక్రమాన్ని చూపిస్తూ ఉండేటటువంటి ఆ ద్రుపద మహారాజును చూసినటువంటి కౌరవులు ఒక్కసారిగా భయపడ్డారు. ఈ ద్రుపదుడు ఒంటరివాడైనా సరే ఇంతమందిని ఆక్రమిస్తాడా అన్నట్టుగా వారి మనస్సులో భావన ఏర్పడింది. ఆ ద్రుపదుని యొక్క తీవ్రమైనటువంటి బాణాలు ఇక అన్ని దిక్కుల్లోనికి వెడుతూ ఉన్నాయి. ఆ ద్రుపదుడు తప్పకుండా గెలుస్తాడు అని భావించినటువంటి ఆ రాజ్య ప్రజలు కూడా వారి వారి ఇళ్లలో నుంచి బయటికి వచ్చి ఇక వేలాది శంఖాలను, భేరులను, మృదంగాలను మ్రోగిస్తూ ఉన్నారు. ఇక పాంచాల సైనికులు, ఆ రాజ్య సైనికులేమో సింహనాదాలు చేస్తూ ఉన్నారు. వారి యొక్క ధనుస్సులో నుంచి వచ్చేటటువంటి ధ్వని గగన తలాన్నంతటిని కూడా ప్రతిధ్వనింపచేస్తోంది. ఓ రాజా, ఆ రకమైనటువంటి పరిస్థితిని చూసి ఇక దుర్యోధనుడు, వికర్ణుడు, సుబాహువు, దీర్ఘలోచనుడు, దుశ్శాసనుడు మహాకోపముతోని వారి వారి బాణ వర్షాన్ని కురిపిస్తూ ఉన్నారు. అయితే ద్రుపదుడు తీవ్రముగా గాయపడి కూడా వారందరినీ, కౌరవ సేనలన్నింటినీ కూడా చితగ్గొట్టాడు. మండుతున్నటువంటి కొరివి చక్రములాగా అంతటా తిరుగుతూ దుర్యోధనుడిని, వికర్ణుడిని, కర్ణుడిని అందరినీ కూడా తన బాణాలతో గాయపరుస్తూ ఉన్నాడు ద్రుపద మహారాజు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. అమ్మా నాన్నలకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన ఆచార్యవర్యుల శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ వేదవ్యాస మహర్షుల వారి దివ్య పాదారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ విఘ్నేశ్వర స్వామి వారి శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీమన్మహాభారత గ్రంథరాజమునకు శిరస్సు వంచి నమస్కరిద్దాం. శ్రీకృష్ణ భగవానుని శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం.
మన హృదయ మందిరములోనే అంతర్యామిగా వేంచేసి ఉన్నటువంటి శ్రీమన్నారాయణుడిని సేవిస్తూ మనని మనము స్వామికి సమర్పించుకుంటున్నామనే భావనాపూర్వకముగా సాష్టాంగ నమస్కారము చేస్తూ స్వామి నామ సంకీర్తన చేద్దాం. శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ. శ్రీమన్నారాయణుడే శ్రీకృష్ణ భగవానుడిగా వచ్చి మనందరికీ భగవద్గీతను ఇచ్చి మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు. అందుకని భగవన్ తప్పకుండా చేస్తామంటూ మనం ప్రతిరోజు ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు, మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత సారాంశముగా 18వ అధ్యాయములో 65 నుంచి 69 శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ 8 పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి, సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా.
నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.